So hello guys, welcome to our channel. ఈ రోజు వీడియోలో అయితే లేటెస్ట్గా tech mahindra నుంచి వచ్చిన జాబ్ పోస్టుల గురించి అయితే మాట్లాడుకుందాం. సో ఈ జాబ్ పోస్టుల గురించి మాట్లాడుకునే ముందలైతే మన వీడియోని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వీడియోని లైక్ చేసి అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ జాబ్ రోల్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో ఈ జాబ్ వచ్చేసరికి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అనమాట. ఈ జాబ్ని అయితే కస్టమర్ సర్వీస్ వాయిస్ అనే పేరుతో అయితే ఇచ్చారు డొమైన్. ఈ జాబ్ చేయడానికి అయితే మీకు బోత్ ఇంగ్లీష్ అండ్ హిందీ వచ్చి ఉండాలన్నమాట. మీకు ఇంగ్లీష్ బాగా వచ్చి అండ్ హిందీ నార్మల్గా వచ్చినప్పట్లయితే ఇది పాన్ ఇండియా జాబ్ కాబట్టి అన్ని రీజియన్స్ నుంచి రిక్రూట్ చేసుకుంటారు కాబట్టి మీకు హిందీ లైట్గా వచ్చినా పర్లేదు. అండ్ మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితేనేమో మీరు ఇంటర్ పాస్ అయితే సరిపోతుంది. అండ్ మీరు గ్రాడ్యుయేట్స్ అయినా కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అయినా కానీ అప్లై చేసుకోవచ్చు. ఈ ఫ్రెషర్స్కి అయితే థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ వరకు అయితే వస్తుంది. అండ్ మీ ఎక్స్పీరియన్స్ని బట్టి, మీ ఇంటర్వ్యూని బట్టి మీరు ఎలా మాట్లాడుతున్నారు అనేది. సో ఈ షిఫ్ట్ వచ్చేసరికి రొటేషనల్ షిఫ్ట్ మీద అయితే ఉంటుంది ఈ జాబ్. అండ్ ఈ జాబ్ డిస్క్రిప్షన్ వచ్చేసరికి వీళ్ళైతే tech mahindra వాళ్ళ కస్టమర్స్ ఉంటారు కదా, వాళ్ళతో అయితే మీరు కాల్ మాట్లాడటము, వాళ్ళ క్వైరీస్ డీల్ చేయటము, లేదంటే వాళ్ళకి వచ్చిన ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయటము, ఇలా అయితే ఉంటుంది అనమాట మీ జాబ్. సో ఇలా వాళ్ళ వెహికల్స్ ఉంటాయి కదా, డాక్యుమెంట్స్ వెరిఫై చేయటం, ఇలా మీకు అయితే ఉంటుంది అనమాట మొత్తం. సో దీంట్లో వచ్చేసరికి వీళ్ళు మ్యాండేటరీగా కావాల్సినవి అన్నదైతే ఓన్ మీ ఓన్ ల్యాప్టాప్ కానీ లేదంటే డెస్క్టాప్ కానీ కావాలన్నారు. ఆ మినిమం ల్యాప్టాప్లో అయితే I three generation processor అయితే ఉండాలి. ల్యాప్టాప్ ఏదైనా డెస్క్టాప్ ఏదైనా మీ పీసీ ఏదైనా కానీ. సో ర్యామ్ వచ్చేసరికి ఎయిట్ జీబీ కంటే ఎక్కువ ఉండాలి. అండ్ విండోస్ టెన్ కానీ లెవెన్ కానీ ఉండాలి. అండ్ విండోస్ టెన్ లెవెన్లో కూడా మీరు ఎటువంటి క్రాక్డ్ వాడకూడదు. సో ఒరిజినల్ అయితే అయి ఉండాలన్నారు. Minimum twenty M B P S net speed అయితే ఉండాలి మీ దగ్గర minimum. And noise cancellation headphones కూడా ఉండాలి. అండ్ పవర్ బ్యాకప్ కూడా ఉండాలి. అండ్ కాంటాక్ట్ పర్సన్ అయితే కింద ఉంది ఇక్కడ, నేనైతే రివీల్ చేయట్లేదు వాళ్ళ నెంబర్స్ ఏవి యూట్యూబ్ పాలసీల ప్రకారం. సో మీరు కావాలంటే డిస్క్రిప్షన్ లింక్ మీద క్లిక్ చేసి అయితే చెక్ చేసి అయితే మీరు వాళ్ళని ఒకసారి కాంటాక్ట్ అవ్వచ్చు. లేదంటే వాళ్ళని వాట్సాప్లో మీ రెజ్యూమ్స్ ఫార్వర్డ్ చేసి మెసేజ్ చేయొచ్చు రిక్వెస్టింగ్ వేలో. వాళ్ళు అయితే పాజిటివ్గానే రెస్పాండ్ అవుతారు. tech mahindra నుంచి ఈ జాబ్ వచ్చేసరికి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే అయింది. ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ ఓపెనింగ్స్ అయితే ఉన్నాయి. అండ్ ఎయిటీన్ హండ్రెడ్ అప్లికేషన్స్ అయితే అప్లై చేశారు. అండ్ వీళ్ళలో చాలా మంది అప్లికేషన్స్ అయితే ఫిల్టర్ అవుతాయి. చాలా మంది దగ్గర సిస్టమ్ ఉండదు, నార్మల్గా అప్లై చేసేస్తారు. సో మీ దగ్గర కానీ hundred percent laptop or either system రెండు ఏదో ఏదో ఒకటి ఉంటే మీరైతే హండ్రెడ్ పర్సెంట్ అప్లై చేయొచ్చు. అండ్ మీరు ట్వెల్త్ అబోవ్ పాస్ అయి ఉంటే అప్లై చేయొచ్చు. సో వీలైనంత మంది అయితే అప్లై చేయండి. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు కాబట్టి చాలా అడ్వాంటేజ్ అయితే మాకు మీకు ఉంటుంది. ఈ జాబ్కి ఎలా అప్లై చేయాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. లింక్ మీద క్లిక్ చేయాలి, మీరు ఈ వెబ్సైట్కి అయితే వస్తారు, నౌకరీ వెబ్సైట్. సో ఈ వెబ్సైట్కి వచ్చిన తర్వాత అయితే ఇక్కడ అప్లై అనేది కదా, ఏదైనా అప్లై మీద క్లిక్ చేయండి. మిమ్మల్ని అయితే లాగిన్ అవ్వమంటుంది. అకౌంట్ ఉంటే లాగిన్ అవ్వండి, లేదంటే క్రియేట్ చేసుకుని అయితే మీ రెజ్యూమ్, మీ డాక్యుమెంట్స్, మీ బేసిక్ నేమ్ అన్ని సబ్మిట్ చేసి అయితే అప్లై కొట్టేసేయండి. లేదంటేనేమో కింద నెంబర్స్ ఉన్నాయి కదా, నేను చూపించలేదు, మీరు కొంచెం కిందకి స్వైప్ చేస్తే వాళ్ళ నెంబర్స్ ఉంటాయి, నెంబర్స్ మెసేజ్ చేయండి. ఈ వీడియోకి ఇంతే గైస్. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని జాబ్ పోస్ట్ అయితే మన వాట్సాప్ గ్రూప్లో అండ్ టెలిగ్రామ్ ఛానల్ అయితే పెడుతూనే ఉంటాం డైలీ చాలా అయితే. సో అన్ని జాబ్ పోస్ట్ అయితే వీడియో చేయలేం కాబట్టి వీలైనంత మంది అయితే వాటిలో కూడా జాయిన్ అవ్వండి. సో నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.